హాయ్ అండి, నేను ఈ వీడియోలో చాలామందికి ఇష్టమైన మిర్చి బజ్జీని రెగ్యులర్ స్టైల్లో కాకుండా జంబో స్టఫ్డ్ మిర్చి బజ్జీని చూపించబోతున్నాను. ముందుగా దానికోసం శుభ్రం చేసుకున్న మిర్చిని తీసుకుని వెనక సైడ్ 1 ఇంచు వరకు కట్ చేసుకుని మధ్యలో కూడా కట్ చేసి లోపల ఉన్న గింజల్ని తీసుకోవాలి. ఇప్పుడు stuffing కోసం 2 ఉడకబెట్టుకున్న ఆలుని తీసుకుని మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే అల్లం, అలాగే ఇందులోకి ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఫైనల్గా ఇందులోకి ఆమ్చూర్ పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని కలుపుకోవడం కోసం ఒక బౌల్లోకి 2 కప్పుల వరకు శనగపిండి, క్రిస్పీనెస్ కోసం పావు కప్పు వరకు బియ్యం పిండి, టేస్ట్కి సరిపడగా సాల్ట్, కొద్దిగా వంట సోడా, కొంచెం పసుపు, అలాగే క్రష్ చేసుకున్న వాము కూడా వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇప్పుడు బజ్జీలు వేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుని స్టఫ్ చేసుకున్న మిర్చిని ఒక్కొక్కటిగా పిండిలో ముంచి ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి.